కానియాలి. హాయ్.
హాయ్ హలో అండి, welcome back to my channel Manu Karthika vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. టుడే వ్లాగ్ వచ్చి అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఫెస్టివల్, ఏం ఫెస్టివల్ అనుకుంటున్నారా? ఉప్పలమ్మ పండుగ అయితే చేస్తున్నామండి. అందరం అక్కడికైతే వచ్చాము. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే అమ్మ అయితే పూజ కంప్లీట్ చేసేసింది. నైవేద్యాలు గిట్లా ఉంటే అన్నీ అమ్మవారికి అయితే సమర్పిస్తూ ఉంది. ఇక్కడ పక్కన చూసారా ఎల్లమ్మ తల్లి. ఇవైతే మా వీడియో అయితే మిస్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే వీడియో అయితే అంతా అర్థమవుతుంది. వీడియో చూశాకైతే లైక్ కొట్టడం అస్సలు మర్చిపోకండి. ఇక్కడైతే ఉప్పలమ్మ గుడి మొత్తం అలంకరిస్తుంది చెల్లి అయితే. బాపు అయితే మొత్తం పెయింట్ వేసేసాడు. కుంకుమ పెట్టడం వల్ల అయితే మొత్తం వర్షం వచ్చినప్పుడల్లా తడిసి కలర్ అంతా వెళ్ళిపోతుంది అనేసి రంగు డబ్బా తెచ్చి అయితే మొత్తం కలర్స్ అయితే వేసింది చెల్లె ముగ్గులతోటి. నేను ఇక్కడైతే పరవాన్నం వండేసాను కదా, చూపించాను కదా ఇంతసేపు అయితే పరవాన్నం వండేసాను నైవేద్యాల కోసం. ఇక్కడ మా చెల్లి ఉన్ను మా మరిది అయితే కంకణాలు కడుతున్నారు. దేవుడి దగ్గర అందరం కంకణాలు కట్టేసుకొని పూజ స్టార్ట్ చేద్దామని కంకణాలు అయితే కడుతున్నాము.
కయ్యారే కై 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 బెక్ గై మెక్ గై. ఇట్లా ఇట్లా వెనకాల ఏముంది? వెనకాల నన్ను పట్టు పట్టు పట్టు. ఇప్పుడు పేజ్ రేపు.
ఇక్కడ ఏంటంటే పిల్లలైతే ఆడుకునే డ్రమ్స్ తోటి అయితే డప్పులు కొడుతున్నారు. ఉప్పలమ్మ పండగ అనేది డప్పులు అయితే ఉండయండి మా దగ్గర అయితే. ఇక్కడైతే అందరం కొబ్బరికాయలు అయితే కొట్టేసాము. ఇక్కడ గొర్రె పిల్లకైతే బెల్లం చానకము, కళ్ళు, మందు అన్ని వాటర్లో కలిపేసి అయితే తాపిస్తారు. తాపించాక జడత పడతారండి. మేమైతే ఇలానే జరుపుకుంటామండి. మేమైతే ఎప్పుడు జడతిస్తుందా అని వెయిట్ చేస్తున్నాము.
A few moments later.
ఇయ్యాలి ఒక్కసారి ఇక ఈ కానీ కానీ ఇక కానియాలి కానియాలి తల్లి కానియాలి. హాయ్.
మాకైతే మంచిగా జడతిచ్చింది ఉప్పలమ్మ తల్లి. ఏ వంకలు లేకుండా అయితే జడతిచ్చింది. అలా జడతిస్తే మాత్రం ఉప్పలమ్మ తల్లికి చాలా సంతోషంగా సంబరంగా పండగ జరుగుతుంది అని అర్థం. లేకపోతే జడతీయకుండా చాలా ఇబ్బంది పెడితే అమ్మకి ఏమైనా తక్కువైనప్పుడు మాత్రమే ఇలా చేస్తుందండి. లేకపోతే అన్నీ మంచిగా ఉంటే అయితే మంచిగా జడతీస్తుంది ఉప్పలమ్మ తల్లి అయితే. కూర కొట్టేలోపు ఏం చేస్తామా అని ఈ
బగారా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాము.
ఏం చేస్తుండ్రు? తలకాయ కాపుతుండ్రా? మీ పనా? మీరు చేసే పని ఇదా?
ఏదైనా చూడండి, మనమే మనం ఒక్కలమే ఇంట్లో ఉండి వండుకొని తింటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. అందరం కలిసి ఒక దగ్గర వంట చేసుకొని తింటే ఈ టేస్ట్ అనేది వేరే ఉంటుంది. మీకు కూడా నాలాగా అనిపిస్తే కామెంట్ అయితే చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ ఒక సైడ్ అయితే కూర కట్ చేస్తూ ఉంటే ఒక సైడ్ అయితే వంటలు అయితే ప్రిపేర్ చేసాము. మా పిన్ని నేను కలిసి అయితే బగారా రైస్ అయితే ప్రిపేర్ చేసాము. మేమైతే రైస్ వరకే వండామండి. మా బాప అయితే కర్రీ చేశాడు. ఏ ఫంక్షన్లో కూడా మా అమ్మ మా బాపే కర్రీస్ చేస్తారు. సూపర్ అంటే సూపర్గా చేస్తారు.
హాయ్ ఫ్రెండ్స్, ఉప్పు ఎంత వేయాలి ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, ఉప్పు ఎక్కువైతే నన్ను ఫ్రెండ్స్, ఉప్పు వేస్తున్నా ఫ్రెండ్స్, బాగా
ఇక్కడైతే పిన్ని ఉప్పు ఎక్కువైతే మాత్రం నాకైతే సంబంధం లేదు ఫ్రెండ్స్ అని ఒక ఫన్నీగా చేస్తుంది.
చెప్పక్క ఏదో ఒకటి చెప్పు.
చిన్నగా సిస్టర్స్తో అయితే ఒక సరదాగా అయితే ఒక క్లిప్ అయితే తీయడం అయితే జరిగింది.
నేను నువ్వే చెప్పాలా? హాయ్ ఫ్రెండ్స్ అని ఏదో ఒకటి చెప్తావు కదా, మేము చెప్తావా?
సో ఇక్కడైతే ఏంటి కూర వండుతున్నారు కదా ఆల్రెడీ, మళ్ళీ ఇక్కడ ఏంటో కట్ చేస్తున్నారు అనుకుంటున్నారా? ఇంతసేపు అయితే అది బగారా రైస్ అండి. ఇక్కడైతే మా బాప అయితే మటన్ కొడుతున్నాడు. మా మర్ది మా వారైతే బోటి అనేది క్లీన్ చేస్తున్నారు. తలా ఒక పని చేయడం వల్ల అయితే మా బాబుకైతే పని చాలా ఈజీగా అయిపోయింది.
చైతన్య తాగనట్టు కనిపిస్తుంది. అందరు తాగుతారు. మా పెద్దమ్మ ఒక్కతే తాగట్లే ఫ్రెండ్స్. మా తమ్ముడు కూడా తాగట్లేటే, తాగుతుంది ఫ్రెండ్స్. మౌనిక తాగట్లేవానే? కదా కదా.
సో ఏంటంటే ఇక్కడైతే కళ్ళు పార్టీ జరుగుతుందండి. మేమైతే గౌడ్స్ కాబట్టి కళ్ళు తాగకుండా ఎలా ఉంటామండి? అందుకే లేడీస్ అయినా జెంట్స్ అయినా కళ్ళు అయితే తాగుతారు మా గౌడ పుట్టుకలో అయితే. ఇక్కడైతే మా తాతని చూపిస్తున్నాను, మా పెద్దమ్మ, సిస్టర్స్ వీళ్ళందరినీ అయితే ఒకసారి ఇంట్రడ్యూస్ అనేది చేస్తున్నాను మన వీడియోస్లో అయితే. ఇంకొకసారి వీడియోస్లోకి వచ్చినప్పుడు మీరు కూడా గుర్తుపడతారు కదా అనేసి. ఏంటక్క అంత ఫంక్షన్ అంటున్నావు, ఏం డీజేలు డప్పులు అనుకుంటున్నారా? చూసారుగా ఇక్కడ ధూమ్ ధామ్ అయితే చేసేస్తున్నాం. సిస్టర్స్ మేము కలిపి అయితే డ్యాన్స్ అయితే వేస్తున్నాము. ఎర్ర ఎర్ర అనే సాంగ్ అయితే వేస్తున్నాము. కాకపోతే కాపీ రైట్ వస్తుంది అనేసి సాంగ్ తీసేసి అయితే మేమైతే వేస్తున్నాము. చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము. వీడియో కూడా లాస్ట్ వరకు ఎండ్ వరకు చూస్తేనే చాలా మంచిగా అర్థమవుతుంది, చూసిన ఫీలింగ్ కూడా ఉంటుందండి. చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ వంటలు అయితే రెడీ అయిపోయినాయండి. తినకుండా ఊకోం కదా, మంచిగా కూరలు రెడీ అయిపోయినాయి. అందుకని ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని ఆరాటంగా ఆరాటంగా తినేసాము. ఇదైతే కొద్దిగా చాలా వీడియో లెంత్ అయిపోతుందని వీడియో అయితే ఫుల్ స్పీడ్లో పెట్టాను. మొత్తం అయితే చూసి జోష్గా ఫీల్ అయ్యి ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోకండి. వీడియో కంటిన్యూ చేస్తా, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా ఎండ్ వరకు చూసి లైక్ అయితే కొట్టేసేయండి.
నాకైతే ఇట్లా ఫంక్షన్లో తినడం అంటే చాలా చాలా బాగా ఇష్టం. అదే ఇంట్లో వండుకొని తిందామంటే అస్సలు తినబుద్ధి కాదండి నాన్ వెజ్ అనేది. ఇలా ఫంక్షన్లో అయితే మంచిగా bagara rice, mutton curry, chicken curry, సాంబార్తో అయినా కుమ్మేయొచ్చండి ఈజీగా. అందుకే ఫంక్షన్ భోజనం అంటే నాకైతే చాలా చాలా ఇష్టం. మీకు కూడా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి.
ఆగు పెడుతున్నా. అగో హాయ్ ఫ్రెండ్స్, మా తమ్ముడు మా అత్తకు అన్నం పెడుతున్నాడు.
నేను చేసి ఆల్రెడీ మర్చిపోయినా.
వచ్చేతాను జుట్టు మంచి కనుక్కోరాదు. అయ్ నిలబడి మంచి నీళ్ళు పట్టుకొని. హాయ్ ఫ్రెండ్స్, మా చిన్న కూతురు మంచి నీళ్ళు పోతుంది.
ఇంతసేపు వీడియోను చాలా ప్రశాంతంగా చూసినందుకైతే thank you thank you thank you అండి. అలాగే లైక్ కొట్టడం కూడా అస్సలు మర్చిపోకండి.
అమూల్య కూడా మంచిగా అన్నం తింటుంది చికెన్ వేసుకొని.
ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఇలాగే చూస్తూ ఉండి నన్నైతే ఎంకరేజ్ అయితే చెయ్యండి. Thank you for more videos. Bye guys. Thank you for watching. Keep smiling, keep thinking.
సారా ఇంకేం మొక్కాలి of చేసేదినా?